జీవితంలో భార్యాభర్తల మధ్య బంధం ఎంత దృఢంగా ఉంటుందో పెళ్ళైన తొలినాళ్లలో అది అంత సున్నితంగా ఉంటుంది. వివాహం జరిపించే సమయంలో స్త్రీ పురుషులు ఏడు ప్రమాణాలు చేస్తారు. అందులో ఒకటి ప్రతి సుఖ దుఃఖాల్లో ఒకరినొకరు అండగా ఉంటామని చెప్పడం. అయితే వాస్తవంగా నిజ జీవితంలో ఇద్దరు వ్యక్తులు కలిసి జీవించడం, ఒకరినొకరు అర్థం చేసుకోవడం అంత సులభం కాదు. ఒక్కొక్కసారి చిన్న చిన్న విషయాలే పెద్ద కారణాలుగా మారి భాగస్వామి మనసులో ఆగ్రహాన్ని సృష్టిస్తాయి, సంబంధాల్లో చీలికను సృష్టించవచ్చు. చాణక్య నీతి ప్రకారం ముఖ్యంగా మహిళలు మాట్లాడే మాటలు భార్యాభర్తల బంధాల్లో చీలికను కలిగిస్తుందట. సంబంధాన్ని బలోపేతం చేయడానికి ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండేందుకు భార్యలు తమ భర్తల ముందు పొరపాటున కూడా కొన్ని పనులు చేయకూడదట. భార్యలు తమ భర్తలతో మాట్లాడేటప్పుడు కొన్ని విషయాలను గుర్తుంచుకోవాలి. ఎందుకంటే వివాహాన్ని విడదీయరాని సంబంధం అంటారు. అయితే కొన్నిసార్లు చిన్న విషయాలు ఈ బంధం బీటలు వారేటట్లుగా చేస్తుందట. పొరపాటున కూడా ఈ పనులు చేయవద్దు. చాణక్య నీతి ప్రకారం వివాహం అయిన తర్వాత స్త్రీలు తమ భర్త లేదా అత్తమామల ముందు తల్లిదండ్రులను ప్రశంసించకూడదు. అంతేకాదు, భర్త ముందు అత్త మామ అతని సోదరి లేదా సోదరుడి గురించి చెడుగా మాట్లాడకూడదు. ఇలా మాట్లాడడం భర్తకు నచ్చదు. అదేవిధంగా భర్త తన తల్లిదండ్రులకు సంబంధించిన కబుర్లను పదే పదే చెప్పడం మంచిది కాదు. ఇలా చేయడం భార్యాభర్తల సంబంధాల్లో చీలికకు కారణం కావచ్చు. అబద్ధాలు, కోపం. చాణక్య నీతి ప్రకారం భార్యాభర్తలు ఒకరికొకరు అబద్ధాలు చెప్పుకోకూడదు. ఒకరికొకరు అబద్ధాలు చెప్పుకుంటే అనవసరంగా అనుమానం పెరుగుతుంది. ఇది సంబంధాన్ని దెబ్బతీస్తుంది. వైవాహిక జీవితంలో కోపం అనే పదాన్ని మర్చిపోవాలి. ఎందుకంటే కోపంలో వ్యక్తులు ఒకరితో ఒకరు విసురుకునే మాటలు మనసును బాధిస్తాయి. తర్వాత చింతించాల్సి ఉంటుంది. కోపంలో ఉన్న వ్యక్తి ఏదైనా ముఖ్యమైన నిర్ణయాన్ని తొందరపడి తీసుకుంటాడు. అహంకారం, అనవసరమైన ఖర్చు. అహంకారణంగా భార్యాభర్తలు ఒకరినొకరు తక్కువగా అంచనా వేసుకుంటారు. ఇది సంబంధాల ముగింపుకు అతి పెద్ద కారణం అవుతుంది. భార్యాభర్తలు ఎప్పుడూ అహాన్ని పక్కన పెట్టి తప్పు చేస్తే ఆలస్యం చేయకుండా క్షమించమని అడగాలి. భార్యాభర్తలు అనవసరంగా డబ్బు ఖర్చు చేయడం మానుకోవాలి. అనవసర ఖర్చుల వల్లనో చెడు అలవాట్ల వల్లనో డబ్బు నీళ్ళలా వృధా అవుతుంది. ఇలా చేయడం వల్ల భార్యాభర్తల మధ్య గొడవలు పెరిగే అవకాశం ఉంది. దీనిపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. భార్యాభర్తలు తమ వ్యక్తిగత విషయాలను తమకే పరిమితం చేసుకోవాలని చాణక్య నీతి చెబుతుంది. తమ వ్యక్తిగత విషయాలను ఇతరులతో పంచుకోకూడదు. వైవాహిక జీవితంలో సంతోషాన్ని కోరుకుంటే ఇతరులు ఎంత సన్నిహితంగా ఉన్నా తమ భావాలను ఎవరికీ చెప్పకూడదు. వివాహిత సంబంధాల్లో భార్యాభర్తలు కొన్ని పనులకు దూరంగా ఉండాలి. కొన్ని పనులు సరైన సమయంలో ఆపకపోతే భార్యాభర్తల మధ్య సంబంధాలు శాశ్వతంగా చెడిపోతాయి.